ఒక పాట పాడతారు. సంజీవన్న అన్న, నువ్వు రాలే అన్న, నువ్వు రాలే. అదేవిధంగా జిల్లా ఉద్యమంలో నెల్లుట్ల గ్రామం నుండి ఎంతో మంది ఉద్యమకారులు మాకు మద్దతుకిచ్చారు. అందులో చిట్ల ఉపేందర్ రెడ్డి గారు కావచ్చు, చిట్ల జయశ్రీ గారు కావచ్చు. ముఖ్యంగా మేము ఏ ఉద్యమం పెట్టినా ముందుకు వచ్చిన వ్యక్తి ఉడుగుల భాగ్యక్క గారు. భాగ్యక్క గారిని కూడా ప్రత్యేకంగా సన్మానించాల్సిందిగా, ఒకసారి చప్పట్లతో వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. ఒక మహిళ అయ్యుండి కూడా మేము ఉద్యమం చేస్తున్నామంటే నేను కూడా మీతో పాటు ఉద్యమం చేస్తాను వచ్చిన వ్యక్తి భాగ్యక్క గారు. Thank you అక్క. ఇప్పుడు సంజయ్ అన్న ఒక పాట పాడాల్సిందిగా కోరుతున్నాం.
జనగామ జిల్లా 10వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా, విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు జై భీములు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. నిజంగా సాగుబాటు పుస్తకంలో నాకు కూడా చోటు దొరికినందుకు నిజంగా కూడా సభికులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి భయ్యా, 2 నిమిషాలు ఆగే, చెల్లెని తీస్తానన్నా. హలో, దయచేసి ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోవాలి ప్లీజ్. మనం ఒక లక్ష్యం కోసం, ఒక సాధన కోసం నడుస్తున్న దిశలో ముందంజలో ఉండాలని కోరుకుంటూ నడుస్తాం కాబట్టి, గెలువగలను సమాజాన గెలువగలనులే, గడిచిన నా గతమంతా గుణపాఠములే, గడిచిన నా గతమంతా గుణపాఠములే. ఆస్తిపాస్తి లేకున్నా అందరూ నా వాళ్ళే, ఆస్తిపాస్తి లేకున్నా అందరూ నా వాళ్ళే, ప్రేమించే గుణముంటే లోకమే నా ఇల్లే, ప్రేమించే గుణముంటే లోకమే నా ఇల్లే. ఎవరన్నా ఏమన్నా నన్నెవరేమనుకున్నా, ఎవరన్నా ఏమన్నా నన్నెవరేమనుకున్నా, ఇరుగు పొరుగు నా వాళ్ళనే ఇష్టపడే మనిషిని, గెలువగలను నేను గెలువగలను, అరగర గెలువగలను, సమాజాన గెలువగలనులే, గడిచిన నా గతమంతా గడిచిన నా గతమంత గుణపాఠములే, సిరి సంపదలెన్నున్న సంస్కారమే మిన్నా, సిరి సంపదలెన్నున్న సంస్కారమే మిన్నా, మంచిని మించిన ధనము మహిలో లేదన్నా, మంచిని మించిన ధనము మహిలో లేదన్నా. సాహసమే నా ప్రాణం, చిరునవ్వే సమాధానం, కదలిన సంకల్పముతో శక్తినంత దారపోసి గెలువగలను, నేను గెలువగలను, సమాజాన గెలువగలనులే. గెలువగలననే దిశలో మన జనగామ జిల్లాను మనం గెలిపించుకున్నాం. అద్భుతమైన ఆ జిల్లా పాటను రాసినటువంటి మా నక్క సురేష్ అన్న ఆయన ఉన్నాడు. ఆ పాట రాసింది అతనైతే పాడింది నేను క్యాసెట్లో. ఒకసారి ఆ జిల్లా ఆవిష్కరణ గురించి ఒకసారి పాట విందాం. గనగన మన జనగామ జిల్ల చూడగా పరిమళించెరా, తెలంగాణ రాష్ట్రములో కొత్త జిల్లగా అవతరించెరా. చలో గనగన మన జనగామ, ఆహా గనగన మన జనగామ జిల్ల చూడరా, జిల్ల చేయగా పరిమళించెరా, తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లగా అవతరించరా. చరిత్ర పుటలల్లో ఘన చరిత్ర కలిగినట్టి, చరిత్ర పుటలల్లో ఘన చరిత్ర కలిగినట్టి, జైనులు నడయాడిన జైనుగాము జనగామ, జైనుగాము జనగామ. మానవాళికి శాంతి మార్గం చూసినట్టి బుద్ధ ధర్మ క్షేత్రము లభించును కొన్నెలోన. గనగనగన అరే గనగన మన జనగామ జిల్ల చేయగా అవతరించరా, తెలంగాణ రాష్ట్రములో కొత్త జిల్లగా అవతరించరా. గనగన మన జనగామ జిల్ల చేయగా పరిమళించరా, తెలంగాణ రాష్ట్రములో కొత్త జిల్లగా అవతరించరా. నల్లగొండ జిల్లాలోన ఒరిగిందేమి, ఆ నల్లగొండ జిల్లాలోన నలిగెను ఎన్నో ఏండ్లు, వరంగల్లుకొచ్చినాక వరిగింది ఏమి లేక, వరిగింది ఏమి లేక. స్వతంత్రం కంటే ముందు రైలు నిలయమున్నట్టి, ఓరుగల్లుతో పాటు మున్సిపాలిటైనట్టి, మున్సిపాలిటైనట్టి. అరే గనగన మన జనగామ జిల్ల చేయగా పరిమళించెరా, తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లగా అవతరించరా, తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లగా అవతరించరా.
రజాకారులను ఎదురొడ్డి పోరాటం చేసినట్టి వీరబైరాను పల్లి చాకలి ఐలమ్మను చూడు, వీరబైరను పల్లి చూడు, చాకలి ఐలమ్మను చూడు. పాలకుర్తి సోమన్న బొమ్మెర పోతన్నలున్న సాహిత్యమోగానులు పరవలించే పరమిలించినటువంటి అరరే గనగన మన జనగామ జిల్ల చేయగా పరిమళించెరా, తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లగా అవతరించెరా, తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లగా అవతరించెరా, తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లగా అవతరించెరా. ఈ పాట నక్క సురేష్ అన్న రాస్తే ఆ మూమెంట్ మన పాటను మేము చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో నిజంగా జనగామ జిల్లాకు వీరోచితంగా పోరాటం చేసినట్లయితే మన మిత్రుడు రవి, మరి అదేవిధంగా అన్న గండి నాగరాజు, వీళ్ళకి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Thank you, thank you Sanjeev అన్న. జిల్లా ఉద్యమంలో ఉద్యమానికి ఊపు తీసుకొచ్చే 10 పాటలు నేను సహకరించి చేపిస్తా అని మాకు సంజీవ్ అన్న చేయించిండు. ఇప్పుడు మన ఈ కార్యక్రమానికి పిలవగానే అంటే మీ అందరికీ స్టూడెంట్స్ చివరిగా ముఖ్య అతిథులు ఇప్పుడు మాట్లాడతారు. మాట్లాడే ముందు వారి గురించి రెండు మాటలు చెప్తాను. ఎవరైనా సరే ఎమ్మెల్యే పదవి గురించి ఎన్నో నానా రకాల నాటకాలు ఆడతారు. కానీ జనగామ జిల్లాలో జఫర్గఢ్ లాంటి, చిలుపూర్ లాంటి మండలాలు కలిపితే ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం కూడా పోతుంది అన్నా కానీ జనగామ జిల్లా ఏర్పడాలంటే నేను ఏ త్యాగానికైనా సిద్ధమని, ఒక ఎమ్మెల్యే పదవి నేను పోయినా సరే జనగామ జిల్లా రావాలని ఎంతో గొప్ప మనసుతో జనగామ జిల్లా కోసం నేను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మేము పోరాటం చేసిందంతా ఒక ఎత్తు, కానీ తాటికొండ రాజన్న త్యాగం ఒకవైపు, అన్న త్యాగంతోనే ఈరోజు జనగామ జిల్లా అన్నది ఏర్పడ్డది. దానికి జనగామ జిల్లా ప్రజలందరూ ఎప్పటికీ మీ కృతజ్ఞతతో ఉంటారన్న. మీరు ఎప్పుడు మీరు ఉన్నంత కాలం మీ గెలుపు కోసం, మీ నాయకత్వం కోసం మేము తోడుంటామని జనగామ జేఏసీ పక్షాన, జనగామ యువకుల పక్షాన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నా.